తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య మంత్రి వర్యులు దామోదర్ రాజనరసింహ గారి కృషితో అందోల్ నియోజకవర్గం మున్పల్లి మండలం లింగంపల్లిలోని గురుకుల పాఠశాలకు రూ. 7.40 కోట్లు మంజూరు. లింగంపల్లిలోని గురుకుల పాఠశాలలో డార్మిటరీల నిర్మాణం, గ్రౌండ్ ఫ్లోర్లో 6 టాయిలెట్ బ్లాక్తో కూడిన హాల్, మొదటి అంతస్తులో 6 toilet block, kitchen cum dining హాల్తో కూడిన హాల్ నిర్మాణానికి రూ. 7.40 కోట్లు మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయబడ్డాయి. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ market committee chairman Sudhakar Reddy, మండల అధ్యక్షుడు సతీష్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రసూల్ పటేల్, రామ్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ పాండు, మసూద్ పటేల్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చిన ఆయన. ఇక మా గవర్నమెంట్ వచ్చిన, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక దామోదర రాజనరసింహ నాయకత్వంలో రోడ్లు ఇప్పుడు ఈ రోజు చూడండి, వర్షాలు లేకపోతే ఇప్పుడు కంప్లీట్ అయిపోతున్న రోడ్డు. తాట్పల్లి నుండి మక్తగాసారం ఏమి, మీకు చిల్లపల్లి ఆర్ఎన్బి రోడ్డు కలపల్లి బెలూరు ఏమి, మీ బుసడిపల్లి మున్పల్లి చౌరస్తా నుంచి బుసడిపల్లి ఏమి, మున్పల్లి చౌరస్తా నుంచి కవ్వంపల్లి రోడ్ ఏమి, పిల్లోడి పెద్దోడి ఆర్ఎన్బి నుంచి పిల్లోడు ఏమి, గారపల్లి బ్రిడ్జ్, గారపల్లి దగ్గరపల్లి బ్రిడ్జ్, పిల్లోడి గోడపల్లి బ్రిడ్జ్, ఎక్కడ పోయిన 10 ఏళ్ళ యాత్రలు ఇవన్నీ? 10 ఏళ్ళ మీరు ఎవరు లేకుర్రా? 10 ఏళ్ళ మీకు ఎవరు కనిపించలేదా? గతంలో అభివృద్ధి కనిపించలేదా? ఏమి కనిపించలేదా? రాయండి, మీరు రాయండి. మాదేమన్నా తప్పు ఉంటే విమర్శన చేయండి, కానీ పాంప్లెట్లకే రాయకండి. ఒక పార్టీకి పాంప్లెట్లుగా చేయకూడదు, తొత్తు లెక్క ప్రవర్తించకండి. ఒక పార్టీకి చెప్తున్నాం కదా, మీరు పాంప్లెట్ కూడా ఓపెన్ చెప్పుకోండి. అబ్బాయి ఇది మా పాంప్లెట్, మీరు చదవకుండా చెప్పుకోండి, సపోర్ట్ చదువుకుంటాం.
పేపర్ చదివి చదువుతాను, మీ ఇష్టం అది.
పేపర్ కాదు, రాయండి. మేమేమంటాం, మాది ఏమన్నా లోపాలు ఉంటే రాయండి, కాదంటలేదు.
అంటే
డెవలప్మెంట్ కూడా రాయండి. ఇప్పుడు అది రాస్తుర్రు. నిన్న మినిస్టర్ గారు వచ్చారు, నిన్న మినిస్టర్ గారు వచ్చారు. ఏ పేపర్ రాసారు? ఎంత వచ్చింది?
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పాలి?
ఎవరు చెప్పాలి?
ఎవరు చెప్పాలి?
వస్తేనేమో లేకరు.
గ్రూప్లో పెట్టాను నేను.
ఎవరు చెప్పారు?
ఇప్పుడు మనం ఒక గ్రూప్ తయారు చేసినామా? గ్రూప్ తయారు చేసినామా? గ్రూప్లో పెట్టుకున్నా చెప్పారు అందరూ. ఎవరు ఆ రోజు తీసిపోసారు రాయే రోడ్డు మీద శాంక్షన్ తర్వాత మీరు కనీసం ఎన్న
ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది మీరు కూడా ఆలోచించి కొంచెం ఉంటుంది. ఒక పేపర్ ఉన్నప్పుడు, ఒక సంస్థ పేపర్ ఉన్నప్పుడు ఆ సంస్థ గురించి రాసుకోండి, వద్దంటలేము. కానీ మిగతా వాళ్ళని కూడా అసలు ఏమీ జరుగుతలేదు, మేమే చేస్తే రాస్తే జరుగుతుంది అనే ఉద్దేశం మాత్రం చేయకండి. ప్రతి ఒక్కటి ప్రజలకు చేయవలసిన ప్రతి పనులు చేయాలి. ప్రభుత్వం ఉన్నదే ప్రజల కోసం. కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం అని ప్రకటించింది. ప్రజల కోసమే ప్రభుత్వాలు ఉన్నాయి. ఏ ప్రభుత్వమైనా చేయాలి. కానీ మేము ఏ ప్రభుత్వం మీద మేము అదే ప్రజల కోసం. కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం అని ప్రకటించింది. ప్రజల కోసమే ప్రభుత్వాలు ఉన్నాయి. ఏ ప్రభుత్వమైనా చేయాలి. కానీ మేము ఏ ప్రభుత్వం మీద మేము ఏలన చేస్తలేం. మా ప్రభుత్వం గురించి మేము చెప్తున్నాం. మా ప్రభుత్వంలో ఖచ్చితంగా సంక్షేమం, విద్య, వైద్యం, ఇవన్నీ కల్పిస్తామని కూడా మా మంత్రివర్యులు ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. అదే చెప్తున్నారు. ఎవరు కూడా ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు గుణాదులు వేయంగానే ఇల్లు అయితే కట్టలేము కదా, దానికి 4 నెలలు 6 నెలలు సంవత్సరము పడుతుంది. కనుక ప్రతిదీ కూడా చేయాలనే తపనతో మన మంత్రి గారు ఉన్నాడు. నా కాన్స్టిట్యున్సీని నేను ఎప్పుడైనా నా కాన్స్టిట్యున్సీ నేను బాగు చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఉంటాను. ఇప్పుడు ఎక్కడ కూడా ఏ కాన్స్టిట్యున్సీలో జరగని పనులు మన దగ్గర అవుతుంది. కంకోళ్ళ 2 కోట్ల 40 లక్షలతోని హాస్పిటల్ కట్టినాం, ప్రారంభానికి వచ్చినది. పెద్ద చెల్మెట్ల సబ్ సెంటర్, ఇవన్నీ కూడా ఒక అంబులెన్స్, తాటిపల్లికి అంబులెన్స్ కూడా వస్తుంది. వారం 10 రోజులలో అంబులెన్స్ తెస్తాం తాటిపల్లి. ఎందుకంటే ఆ గ్రామాలకంతా అంబులెన్స్ పోవాలంటే చాలా టైం అవుతుంది కనుక అంబులెన్స్ కూడా అక్కడ ఒకటి ఏర్పాటు చేయాలని మంత్రి గారు ఉన్నారు కనుక ప్రతిదీ కూడా చేస్తాం. కానీ ఒకటొకటి దశల వారీగా మెల్లగా. ఇప్పుడు ఒక్కసారి ఇంత అన్నం పెడితే తింటాం, తినలేము కదా మనం కూడా. ఒకసారి ఇంత ఒకసారి ఇంత తింటేనే మనకు కూడా కడుపు నిండుతుంది, కానీ ఒకటేసారి తింటే కడుపు వలిగిపోతుంది. అందుకనే మేము పత్రికా మిత్రులకు తెలియజేస్తున్నాం, ప్రతి పని కూడా చేస్తాం ఖచ్చితంగా. ఆయన ఉన్నన్ని రోజులలో మండలాన్ని మంచి అభివృద్ధి పథంలో నడిపిస్తామని కూడా మిత్రులకు తెలుపుతున్నాం. ఈరోజు జీవో రావడం జరిగింది, నిన్ననే వచ్చింది జీవో కూడా. మాకు 15 రోజుల కింద అని చెప్పింది జీవో వస్తుంది, 4-5 రోజులలో జీవో వస్తుందని చెప్పింది, జీవో వచ్చింది. ఇప్పుడు ఇంత పెద్ద 7 కోట్ల 40 లక్షల రూపాయలు తేవడం అంటే చాలా ఆషామాషి కాదు. ఒక మంత్రి గారు ఉన్నారు కనుకనే మనకి ఇది ఇంత తొందరగా రాగలిగింది.
పనులు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి?
అయిపోతే స్టార్ట్ అయితే జీవో వచ్చింది, టెండర్ కావాలి, ప్లానింగ్ ఇచ్చిండ్రు. ఇది స్కూల్ ప్లాన్, ఇది స్కూల్ ప్లాను. ఇప్పుడు ఈరోజు జీవో వచ్చింది, జీవో వచ్చినాక వర్క్ ఎస్టిమేట్ చేసుకోవాలి, టెండర్ చేసుకోవాలి, టెండర్లో ఎవరికి వస్తుందో వాడు పని చాలు చేయాలి.
వెనకాల సంఘటన జరిగి 51 రోజు అయింది, అది ఇప్పుడు ఎంత అయింది?
ఏం కాదు, అవుతుంది.
51 రోజుకి దిక్కు లేకుండా కదా గవర్నమెంట్. అన్నారు కాబట్టి ఇంతకుముందు మీరు పేపర్ కదా.
ఇంకా ఇప్పుడు అది గేట్ ఒప్పుకోవాలి మనకు. ఇప్పుడు నువ్వు ఒక రిపోర్టర్గా ఒక రిపోర్టర్ పక్క పెట్టు, ఒక మున్పల్లి మండల వాసిగా నువ్వు గుర్తు సంతోషపడాలి.
ఈ 50 రోజులలో వచ్చిందంటే చాలా.
ఎందుకంటే 50 రోజుల చరిత్రలో అది ఫస్ట్ టైం, తెలంగాణ ఏర్పడ్డాక చరిత్రలో ఫస్ట్ టైం 50 రోజులలో కూలిపోయిన కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్, కొత్త బిల్డింగ్ వచ్చిందంటే కన్స్ట్రక్షన్ ఇది చరిత్రలో హిస్టారికల్.
అంటే నిష్కల్మషంగా లేకుండా డెవలప్ చేస్తున్నాడు. దానికి మనం కూడా కోఆపరేట్ చేద్దాము. సుమారు మీకు తెలుసు 120 కోట్ల డెవలప్మెంట్ యాక్టివిటీస్ మన రోడ్లు వంతెనలన్నీ మొన్ననే చేసిపోయాయి. అవి వర్షాల వల్ల లేకపోతే 15 రోజుల్లో స్టార్ట్ అవుతుంది. ఇందాక మా నాయకులు అన్నట్టు ఇప్పుడు అన్ని వర్కులు దాదాపుగా స్టార్ట్ అయినాయి, అవుతున్నాయి కూడా.
ఎండాకాలం వరకు మొత్తం 90% పూర్తి అవుతుంది.
పూర్తి అయిపోతుంది.
పాఠశాలకు మన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు వారి సహకారంతో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో తెలంగాణ ప్రభుత్వం ఈరోజు మనకు 7 కోట్ల 40 లక్షలు, 7 కోట్ల 40 లక్షల రూపాయలు మన పిల్లలకు హాస్టళ్ళు మరియు వసతి గృహము మరియు హాస్టల్ స్కూల్ మంజూరు చేయడం జరిగింది.
అందరు కానీ ఫోటో తీయాలి.
కనుక మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. మా మంత్రి గారి తరఫున మాకు మా మండలానికి, మా స్కూల్కి వచ్చినందుకు మంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మా మిత్రుడు భుజంగం గారు మొత్తం కాంగ్రెస్ పార్టీ మీద పడ్డాడు కనుక అట్లా వేయకు, మర్చిపోది. మేము బోర్లు మాకు వచ్చి 3 నెలలు అవుతుంది ప్రెసిడింగ్ వచ్చి. ఆల్రెడీ ఒకసారి వేసినాం, వేస్తే డ్రిల్లు రికవరీ ఫెయిల్ అయిపోయింది. అప్పటి నుండి వర్షాలే వర్షాలు, మొత్తం ఎడ తెలపకుండా వర్షాలు పడుతున్నాయి కనుక వేయలేకపోయినాం. ఇప్పుడు వేసేసినాం, వాటర్ పడ్డాయి. ఎవరో చెప్తే చేసేటంత కాదు మా సారు. అన్నీ ఆయనకు ఈ మండలంలో ఏ గ్రామంలో ఎక్కడ ఏం కావాలి, ఎక్కడ ఏం చేయాలి, ఏం చేయాలి అనేది కూడా మంత్రి గారికి తెలుసు. కనుక మళ్ళొకసారి కొంచెం దయచేసి చూసి రాయండి. నమస్తే తెలంగాణ అనే పేపర్కు మీరు మంచి పేరు తేవాలని కోరుతున్నాం. నమస్తే తెలంగాణను గుమాస్తా తెలంగాణగా చేయకండి దయచేసి. భుజంగం గారు దయచేసి చేయకండి.
చెప్పండి చెప్పండి, మాట్లాడతా నేను కూడా.
నమస్తే తెలంగాణ అనే పేపర్ను పేపర్లాగా ఉంచండి. అన్ని పేపర్లు అనేది ప్రతి మిత్రులను గౌరవిస్తాం మేము. పేపర్ను అందరు గౌరవిస్తారు కనుక మండలంలో అందరు చదువుతుంటారు. ఇప్పుడు 10 సంవత్సరాల్లో ఒక్క బోర్ కూడా వేయలేదు, అందరికి తెలుసు మీకు. ఒక్క గ్రామంలో ఒక బోర్ కూడా వేయలేదు. మేము ప్రతి ఊర్లో మా గవర్నమెంట్ వచ్చినాక ఒక్కొక్క ఊర్లో 2-2 బోర్లు వేయడం జరుగుతుంది. అదేవిధంగా రోడ్లు 10 సంవత్సరాల నుంచి రోడ్ లేదు. ముఖ్యంగా బూసిరెడ్డిపల్లి నుంచి గున్పల్లి చౌరస్తాకు కూడా రోడ్ స్టార్ట్ అయింది. వెట్ మిక్స్ పడుతుంది, రోడ్ నడుస్తుంది. మొత్తం క్యాసారం జంగిల్ కటింగ్ అయిపోయింది. రేపు అందరం వస్తాం.
వీడియో.